హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే మాట అబద్ధము. ఎందుకంటే అలా అనుకునే వాళ్ళు నిజంగా అంటే అలా మనస్ఫూర్తిగా అనుకోలేరు. ఎందుకంటే సమాజమే అలా ఉంది, మనం ఏం చేస్తాం చెప్పండి. నేనైతే ఈరోజు గుత్తి వంకాయ కర్రీ మా స్టైల్లో ఎలా చేసుకుంటారో చూపించబోతున్నాను. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా అత్తమ్మ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇది అంత బాగా చేస్తుంది అనమాట ఆమె. వాళ్ళు రోట్లో నూరుతారు కదా, ఇవి మామూలుగా పల్లీలు అవన్నీ ఎల్లిపాయలు అవన్నీ రోట్లో నూరితే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. మనం మిక్సీలో వేసేదానికంటే అలా చేస్తే ఇంకా బాగా వస్తుంది టేస్ట్. ఇంకా మనకి ఇప్పుడు లేదు కాబట్టి ఏది పాసిబిలిటీ అయితే ఇంకా దాంట్లోనే చేసుకోవాలి, తప్పదు కదా. అందుకే నేనైతే మిక్సీలో వేసినాను. మనం ఇంట్లో తినుకో పప్పులోకి నంచుకోవడానికి కూడా చేసుకుంటాం కదా బుడ్డల పొడి, దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. నేను దాన్నే యూజ్ చేస్తున్నాను. వంకాయలు అయితే ఇలా నాలుగు సైడ్లా కట్ చేసుకొని దాంట్లోకి మనము బుడ్డలు బుడ్డలు ఇత్తనాలు వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోకి కారము, ఉప్పు, పసుపు, మసాలా, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉంటే కొత్తిమీర ఇవన్నీ వేసుకొని యాడ్ చేసుకోవాలి. తను ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలిచింది అన్నట్టు నేను ఒక సైడ్ వీడియో తీస్తే అదైతే ఇంకో విధంగా అయితే వీడియో రికార్డ్ అయ్యింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, అలానే చేసేస్తున్నాను. ఇంకా వీడియో అలానే పోస్ట్ చేస్తున్నాను నేనైతే. అదే కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని అయితే ఇలా ముందుగా టమోటాలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటే వంకాయలు అయితే కొద్దిగా నల్లగా కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. అవన్నీ మగ్గిన తర్వాత దాంట్లోకి అయితే చింతపండు గుజ్జునైతే ఇలా పిండుకొని వాటర్ అయితే వేసుకోవాలి. మొత్తం పైన ఎన్ని అంటే వంకాయలు మునిగేటంత వాటర్ అయితే వేసుకొని దాంట్లోకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు అయితే వేసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవడమే. ఇంకా నేనైతే మా పిల్లలైతే రొట్టె తినము, మాకు చపాతి కావాలన్నారు. అందుకే ఈరోజైతే చపాతి చేస్తున్నాను వాళ్ళ కోసం అయితే. మేమైతే స్టోర్లో మనకి రైస్ వేస్తారు కదా, ఆ స్టోర్లో పిండి మా అదే వాడుతున్నాము. గోధుమ పిండి కూడా ఇచ్చినారు ఈ నెల అయితే, అది యూజ్ చేస్తున్నాం. దాంట్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఇంకా ఆయిల్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని తర్వాత మళ్ళీ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా ముద్దలాగా చేసుకోవాలి. ముద్దలాగా చేసుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుంటే తర్వాత సాఫ్ట్గా వస్తాయి. ఇంకా పక్కకు పెట్టుకొని అది సాఫ్ట్ అయ్యేలోపు నేను ఇంకా రొట్టెలు అయితే చేసుకుంటున్నాను. మా ఆయన అయితే నాకు రొట్టెనే కావాలి, ఇంకా నేను చపాతీ తినను అనేసి అన్నాడు. అందుకే ఇంకా రొట్టెలు కూడా చేస్తున్నాను ఈరోజైతే. మా కోసం రొట్టెలు చేస్తున్నాను ఒక ఐదు, మా పిల్లల కోసం చపాతీ. ఇంకా అన్నం అయితే చేసుకున్నాను. అన్నము ఇంకా చపాతీ ఇంకా రొట్టె ఇవి అయితే ప్రిపేర్ చేసినాను నేనైతే.
పిండి మనకి ఎంత కావాలో అంత. మేమైతే సద్దలు మా సైడు సద్దలు దొరుకుతాయి కాబట్టి మేము సద్దలు ఎక్కువ తింటాము. సద్ద రొట్టెనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము, సద్దలు కానీ జొన్నలు కానీ. మేమైతే సద్దలు ఇప్పుడైతే సద్ద రొట్టె అయితే చేస్తున్నాను నేను. మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకొని ఇంకా వాటర్ వేసుకొని కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా దాన్ని పక్క పెట్టుకున్న తర్వాత మనకి ఎంత సైజు రొట్టె కావాలో అంత సైజు పిండిని తీసుకొని ఇంకా బాగా వాటర్ వేసుకొని కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకొని పొడి పిండి కింద వేసుకొని ఇంకా రొట్టెలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే అయిపోతుంది. నాకైతే రొట్టె చేయడం చాలా ఇష్టం. చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను, ఇలా రొట్టె చేయడం అంటే చాలా ఇష్టము నాకు. నేను మేమైతే రోజు రొట్టెనే ప్రిపేర్ చేస్తాము ఇంట్లోన. రోజు ఈవినింగ్ రొట్టె ఉంటుంది మా ఇంట్లో కంపల్సరీ. ఏ కర్రీ చేసినా కూడా ఎప్పుడో ఒకసారి అయితేనే ఇంకా మామూలుగా అట్లా అన్నం చేసుకుంటాం నైటు, లేకపోతే కంపల్సరీ అయితే రొట్టె చేసుకుంటాము. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కదా. ఉత్త రైస్ తినడం వల్ల కూడా ఏంటి యూజ్ ఉండదు. అట్లనే ఉత్త రొట్టె తినమని అయితే లేదు, కానీ కొద్దిగా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే ఇట్లా రొట్టెను ఒక వాళ్ళ రొటీన్లో ఒక ఒక పూట అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఇంకా రొట్టెలు అయితే అన్నీ ఒక ఒక ఐదు రొట్టెలు చేసుకున్నాము మేము ముగ్గురము, పిల్లలు ఇద్దరు. వాళ్ళకి చపాతి, మాకు రొట్టెలు కాబట్టి ఒక ఐదు రొట్టెలు ఒక నాలుగు రొట్టెలు అట్లా చేసుకున్నాను. ఇంకా అవి అయితే ఇంకా చేసుకొని కాల్ చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకొని ఇంకా మిగతాది మళ్ళీ ఇంకా చపాతీలు అంటే మీకు కొద్దిగా స్లోగా చూపిస్తున్నాను ప్రాసెస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి. అక్కడ అంత స్పీడ్గా పెడితే మీకు ఏం చెప్తున్నానో అర్థం కాదు కదా, అందుకని ఇది అంతా స్లోగా పెట్టేశాను ఇక్కడైతే మూమెంట్ లేకుండా. ఓకేనా? అలా మెత్తగా అయితే కలుపుకొని రొట్టె కొత్తగా చేసే వాళ్ళకైతే రాదు కదా చపాతీది, ఎలాగో అలాగా ప్రిపేర్ చేసుకుంటారు. రొట్టె చేయడం చాలామందికి రాదు, అది రౌండ్గా చేయడం అసలే రాదు. వాళ్ళ కోసం అయితే నేను ఇలా చూపిస్తున్నాను. కొద్దిగా అయితే స్లోగా పెట్టేసి ఇక్కడ ఇంకా మనం ముద్దగా చేసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఇంకా పొడిపిండి అలా వేసుకొని అయితే చేసుకోవాలి. చాలా సూపర్గా అయితే ఉంటుంది రొట్టెలు అయితే, చాలా టేస్టీగా ఉంటాయి. కిందంతా పొడిపిండి చల్లుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఓకేనా? చాలా బాగుంటాయి నా వంటలు అయితే, చూడండి నా వీడియోస్ చాలా బాగుంటాయి. ఇంకా అయినా కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు మిలియన్స్లో లక్షల్లో ఉండే యూట్యూబర్స్ కూడా ఫస్ట్ ఒక ఒక సబ్స్క్రైబర్ నుంచే స్టార్ట్ అయి ఉంటారు కదా. కానీ వేరే వాళ్ళకి సపోర్ట్ చేయాలి అనే సిచ్యువేషన్ వచ్చినప్పుడు అయితే అస్సలు సపోర్ట్ చేయరు, ఎందుకో ఏమో తెలియదు మరి. ఇంకా ఎందుకో అలా జనాలు అంతే. ఇంకా చపాతీ అయితే బాగిలో మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన ఆయిల్ వేసుకొని దాన్ని మొత్తం రోల్ చేసుకుంటాను నేను. రోల్ చేసుకుంటే ఇట్లా మన బాదుషా టైప్లో వస్తుంది అది. రోల్ చేసుకున్న తర్వాత కట్ చేసుకొని ఎంత సైజు చపాతీ అనుకుంటున్నామో అంత సైజు కట్ చేసుకొని కింద పొడిపిండి చల్లేసుకొని ఇంకా చపాతీ తిక్కేసుకుంటే సరిపోతుంది.
దాన్ని ఇంకా మనం పెంచు మీద ఆయిల్ వేసుకొని ఇంకా టూ సైడ్స్ ఇంకా బాగా వేయించుకుంటే కాల్చుకుంటే సరిపోతుంది, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఇంకా అంతే, చపాతీ కూడా ఇంకా తొందర తొందరగా చేసేసుకుంటున్నాను. నా రోజైతే రొటీన్ ఈవినింగ్ అయితే ఇలానే ఉంటుంది. ఎందుకంటే రోజు రొట్టె చేస్తాం కాబట్టి మా ఇంట్లో. కానీ ఏదో సోది చెప్తుంది ఏమే అని అనుకుంటున్నారు కదా, అంతే. ఇంకా ఫస్ట్ చూసే వాళ్ళైతే ఇంకా అలానే బోరు కొడుతున్నట్టు స్కిప్ చేసేస్తారు. కానీ అలా చూడకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ అయితే చాలా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను నేనైతే, ఓకేనా. నేనైతే త్వర త్వరగా అయితే రొట్టెలు చపాతీలు చేసేసుకున్నాను. అన్నం అయితే ఇంకా ఉడుకుతూ ఉడికిపోయింది అన్నం అయితే. ఇంకా టైం వచ్చేసి ఒక వన్ అవర్ తీసుకుంటాను నేను ఇవన్నీ చేయడానికైతే, ఒక వన్ అవర్ పట్టింటుంది నాకైతే. మరి మీరు ఎంత టైంలో చేస్తారో నాకు తెలియదు, నాకైతే ఆ టైం పట్టింది. ఒక వన్ అవర్ వంట కోసం స్పెండ్ చేస్తే నా వంట అయితే అయిపోతుంది. టేస్ట్గానే ఉంటుంది, మళ్ళీ అంత ఏమి ఉండదు. కానీ ఇలా ట్రై చేయండి, చపాతీ చాలా ఈజీగా చేయొచ్చు. చాలామంది చపాతీ చేయడం అంటే అబ్బా రిస్క్, అబ్బా చాలా టైం పడుతుంది అనుకుంటారు కదా, అట్లేం లేకుండా ఇలా తొందరగా అయితే చేసుకోవచ్చు చపాతీని అయితే. ఇంకా ఏమి మడతలు అలా వేయకుండా, ఆయిల్ వేయకుండా ఇలా అయితే చేసుకోండి, చాలా ఈజీగా స్పాంజీగా వస్తాయి చపాతీలు అయితే, చాలా బాగుంటాయి. ఓకేనా. నచ్చితే ఒక లైక్ చేయండి. ఎందుకు పదే పదే లైక్స్ అని చెప్తుంది అనుకుంటున్నారో, ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది వేరే వాళ్ళకి అనేది ముందుకు వెళ్తుంది. ఓకేనా. నా వంట టేస్ట్ ఎలా ఉందో మా సారు మా తమ్ముడైతే చెప్తాడు, వినండి ఒకసారి అయితే. చాలా బాగుంటుంది. చపాతీని అయితే ఇలా టూ టూ సైడ్స్ రోస్ట్ అయితే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా వంకాయ అయితే రెడీ.
అయితే నీ మొబైల్ అయితే మనీ అయితే పంపించేసిన.
పప్పు
ఇక నువ్వు ఎంజాయ్ చేసుకుని కొత్త.
కూర ఎట్లా చెప్పు,
ఓహో, ఆల్రెడీ పంపించేసినావా? ఏది నాకు చెక్ చేయి. అరే రైట్, ఎంత వచ్చిందా?
ఏమని చెప్పాలి?
బాగుందే బాగాలేదాను
ఫార్టీ టూకి పంపించేసినావు. సూపర్ అంటే సూపర్ లక్ష్మణ్ మావ. ఇక నేనైతే వెళ్తున్నా.
బాగుంది.
ఇంకేమైనా మిషన్స్ ఉంటే మాత్రం నాకైతే మెసేజ్ చేయి, లేదంటే కాల్ చేసారా.
నువ్వు?
ఇక పదటి గాయస్ మనం.